Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్తే, మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. నేను మీ ఝాన్సీ. సో షుగర్ గురించి మనం చాలా చేస్తున్నాము. షుగర్ పేషెంట్స్ మేము ఏం తిన్నా కానీ తినకపోయినా కానీ షుగర్ పెరుగుతుంది అని చెప్తుంటారు. అంటే ఏం తినాలి? రైస్ తినొద్దు అంటుంటారు, షుగర్స్ తినొద్దు అంటుంటారు. షుగర్స్ మీన్స్ స్వీట్స్ ఇలాంటివి అవాయిడ్ చేయమని చెప్తుంటారు. ఏం తినట్లేదండి, నోరు కట్టేసుకున్నా కానీ షుగర్ మాత్రం కంట్రోల్ అవ్వట్లేదు అంటూ ఉంటారు. అండ్ రీసెంట్గా నేను ఒక మంచి, అంటే ఇంతకు ముందు షుగర్ వీడియో చేసినప్పుడు ఒక కామెంట్ చూసాను. అసలు అది నిజమా కాదా, షుగర్ అసలు ఎందుకు పెరుగుతుంది, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, మాట్లాడదాం. ఈరోజు మనతో ఉన్నారు ఖ్యాతన్ ఆరోగ్య కేంద్రం నుంచి దిలీప్ కుమార్ గారు, expert in Ayurveda, acupuncture and natural sciences. మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో కామెంట్ ఏంటంటే, నేను వాటర్ తాగాను అంటే వాటర్ తాగుతున్నా కానీ నాకు షుగర్ పెరుగుతుంది అని.
ఓకే.
నాకు నిజంగా అది నమ్మాలో లేకపోతే ఊరికే కామెంట్ చేస్తారా, ఇది నిజమేనా, నెక్స్ట్ టైం ఖచ్చితంగా అడగాలి అని అనుకున్నాను.
ఓకే.
వాటర్ తాగితే కూడా షుగర్ పెరుగుతుందా?
ఖచ్చితంగా అండి.
ఖచ్చితంగా అంటే పెరుగుతుందా?
ఖచ్చితంగా పెరుగుతుంది. ఖచ్చితంగా పెరుగుతుంది.
వాటర్కి వాటర్ తాగితే షుగర్ పెరగడం ఏంటండి?
ఎస్. <laughs> అంటే మన డైజెషన్ సిస్టమ్ని బేస్ చేసుకొని ఉంటుంది ఏదైనా సరే. మీరు ఎగ్జాంపుల్గా మీరు ట్రై చేసి చూడండి. షుగర్ పేషెంట్స్ నా దగ్గర చాలామంది నేను ఎక్స్పెరిమెంట్ చేసిన రోజులు చెప్తున్నాను నేను. ఒక ఇరవై మంది పేషెంట్లను తీసుకున్నానండి నేను. షుగర్ పేషెంట్స్ బాగా హై లెవెల్లో ఉండే షుగర్ పేషెంట్స్ తీసుకున్నాను. అయితే వాళ్ళకు బిఫోర్ ఫుడ్ తినక ముందు టెస్ట్ చేయించాను. అందరికీ రీడింగ్ రాసుకున్నారు అందరూ. అందులో తిన్న తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేయాలి. ఓకే, ఎవ్వరికి కూడా ఫుడ్ అనేది ఇవ్వకుండా అందరికీ వాళ్ళ కెపాసిటీని బట్టి వన్ లీటర్ నుంచి రెండు లీటర్ల వరకు వాటర్ తాపించాను. తాపించేసి షుగర్ టెస్ట్కి మళ్ళీ చేయించాను వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత. హండ్రెడ్ ఉండే వాళ్ళకు వన్ సిక్స్టీ వన్ ఎయిటీ ఉంది వాటర్ తాగిన తర్వాత కూడా.
పెరిగింది. One sixty ఉందా?
One six one hundred ఉన్నది వన్ సిక్స్టీ వన్ ఎయిటీ దాకా పోయింది. ఓకే, కొంతమందికి టూ హండ్రెడ్ అబోవ్ కూడా పోయింది, కొంతమందికి హండ్రెడ్ వన్ టెనే వచ్చింది. అంటే వాళ్ళ జీర్ణశక్తిని బట్టి వాళ్ళు నైట్ ఏం తిన్నారో ఏమో తెలియదు, హెవీ డైట్ తిని ఉంటారు, అది మార్నింగ్కి కూడా ఇంకా డైజెషన్ అయి ఉండదు.
ఓకే.
దాంట్లో వాటర్ వేసేసరికి ఇంకా షుగర్ లెవెల్స్ అన్నీ అన్నీ కూడా డైల్యూట్ అయ్యి షుగర్ అనేది ఎక్కువ చూపిస్తుంది. మీరు ఒక్కసారి చూడండి, తినక ముందు తిన్న తర్వాత వాటర్ తాగి టెస్ట్ చేసుకోండి, ఆ రీడింగ్ ఎంతవరకు కరెక్టు అని అప్పుడు నమ్మండి.
అంటే ఏ ఏంటి మీరు చెప్పేది?
చాలామంది
ఇప్పుడు వాటర్ తాగితే కూడా షుగర్ పెరుగుతుంది.
ఖచ్చితంగా పెరుగుతుంది. టెస్ట్ చేసుకోండి, టెస్ట్ చేసుకొని కామెంట్ కూడా చేయండి నాకు.
హ్మ్.
మీరు కామెంట్ చేయండి, మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి, ఒక రెండు మూడు రోజులు ఎక్స్పెరిమెంట్ చేయండి.
ఓకే.
ఇది జస్ట్ ఒక one one and half litre తాగేసి మూత్రం వస్తుంది, మూత్రంకి వెళ్ళకూడదు.
హ్మ్. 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 ఏ టైంలో?
అలాగే మార్నింగ్ టైం మీరు ఎప్పుడు మార్నింగ్ ఎప్పుడు తినకుండా టెస్ట్ చేసుకుంటారు అప్పుడే ఫాస్టింగ్లో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టెస్ట్ చేసుకుంటారు తినకముందు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
తినకుండా ఒక వన్ టు టూ లీటర్ మీ కెపాసిటీని బట్టి తాగేసి మూత్రానికి వెళ్ళకుండా మళ్ళీ టెస్ట్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. నా అంటే తగ్గడం అనేది మాత్రం జరగనే జరగదు.
హ్మ్.
ఎప్పుడు తగ్గుతుంది కూడా చెప్తాను ఇక్కడ మళ్ళీ మీకు.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, ఇప్పుడు తినకముందు వంద ఉంది అనుకుందాం షుగర్ లెవెల్స్, ఒక టూ లీటర్ వాటర్ తాగిండ్రు, ఓకే.
హ్మ్.
టూ లీటర్ వాటర్ తాగిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఆటోమేటిక్లీ యూరిన్ అనేది బ్లాడర్ అనేది ఫుల్ అవుతుంది.
అవును.
ఆ యూరిన్ పోకముందే మళ్ళీ చెక్ చేసుకోండి మీరు.
హ్మ్.
ఖచ్చితంగా వంద రీడింగ్ ఉన్నది one fifty one one two hundred కూడా వాళ్ళ డైజెషన్ కెపాసిటీ బట్టి టూ హండ్రెడ్ వరకు మళ్ళీ ఎక్కువ వస్తుంది, ఓకేనా?
హ్మ్.
వెళ్ళి ఎంబడి బ్లాడర్ ఫుల్ ఉంటుంది కాబట్టి ఎంబడి మూత్రంకి వెళ్ళండి. మళ్ళీ వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి మళ్ళీ చెక్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అంటే పెరిగిన షుగర్ లెవెల్స్ మూత్రంకి వెళ్ళేసి వచ్చే లోపల ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది షుగర్.
హ్మ్. ఓకే.
మూత్రంకి వెళ్ళేసి వచ్చేదానికి ముందు, మూత్రంకి వెళ్ళేదానికి ముందు షుగర్ చెక్ చేసుకోండి.
హ్మ్.
మూత్రం వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక ఇరవై నిమిషాల నుంచి ఒక హాఫ్ అన్ అవర్ మధ్యలో మళ్ళీ చెక్ చేయండి, షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి.
అసలు ఇది సేఫే అంటారా?
ఈ ఎక్స్పెరిమెంట్ అంటే ఈ ఎక్స్పెరిమెంట్ చాలామందికి తెలియదు.
ఆ! హ్మ్.
అంతే, ఇంకా అందరూ ఏమనుకుంటారంటే ఇంకా నాకు తిన్న తర్వాత షుగర్ టూ వంద ఉన్నది ఒకటి త్రీ హండ్రెడ్కి పోయింది, టూ హండ్రెడ్కి పోయింది అని చెప్పేసి కంగారు పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఒక నెంబర్ యొక్క మ్యాజిక్.
హ్మ్.
ఇది అంతా కూడా ఒక జరిగే ఏముండదండి, మన జీర్ణ
ఏం కాదా అలాగా జరగడం వల్ల? అంటే ఒక్కసారి షు స్పైక్ అవ్వడం, ఒకసారి లో అవ్వడం.
ఏముండదండి, ఏముండదు.
హ్మ్. హ్మ్.
అంటే మన బాడీలో షుగర్ లెవెల్స్ కావాలి, అదొక మోతాదులో ఉండాలనేది నేచర్ చెప్తుంది.
ఇప్పుడు ఇది షుగర్ ఉన్న వాళ్ళకేనా?
ఇది షుగర్ ఉన్న వాళ్ళకి ఈ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు.
ఓకే.
అయితే వాటర్ తాగే పద్ధతి ఉందండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పడితే అప్పుడు వాటర్ తాగేదానికి లేదు.
హ్మ్. హ్మ్.
నేను మార్నింగ్ లేచి వన్ లీటర్ వాటర్ తాగానండి, నాకు ఫ్రీ మోషన్ అయిపోయింది. మార్నింగ్ టైంలో మోషన్కి వెళ్ళక ముందు వాటర్ తాగితే ఫ్రీ మోషన్ అవుతుంది కూడా, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీరు మోషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాటర్ తాగండి, మీకు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వస్తుంది.
అవును.
అంటే ఇది పెద్ద విద్య కాదు ఇది.
హ్మ్.
కాకపోతే వాటర్ తాగే పద్ధతి ఉంది, తినే పద్ధతి కూడా ఉంది.
హ్మ్.
నేచర్ ఏం చెప్తుంది, ఉదయం ఐదు గంటల నుండి ఈ ఏడు గంటల మధ్యలో అంటే పెద్ద పేగు ఈ లార్జ్ ఇంటెస్టైన్ అనేది ఎంటీ కావాలి.
హ్మ్.
మార్నింగ్ తిన్నది, ఆఫ్టర్నూన్ తిన్నది, నైట్ తిన్నది ఇవంతా కూడా డైజెషన్ అయిపోయి మార్నింగ్ ఫ్రీ మోషన్ అయ్యేదానికి ఒక టైమింగ్ అంటే ఉంది. పల్లెటూరులో చెంబు పట్టుకొని మనం ఒక ఫైవ్ తెల్లవారుజామున వెళ్తాం, దాని తర్వాత వెళ్ళరు.
అవును.
చూడండి బాగా అబ్జర్వ్ చేస్తే నేచర్ న్యాచురల్గా చెప్తుంది ఒక టైమింగ్లో వెళ్ళండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తెల్లవారుజామున ఎవరైతే మోషన్కి వెళ్తారో వాళ్ళు హెల్తీగా ఉంటారు నైంటీ పర్సెంట్. అంటే ఈ సిస్టమ్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తారో, ఈ ఫైవ్ టు సెవెన్ మధ్యలో ఎప్పుడైతే టైమింగ్ బ్రేక్ చేసి మిగతా టైంలో మోషన్కి వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక క్రానిక్ డిసీజ్తో బాధపడుతూ ఉంటారు. అంటే అందరూ కాదు, కొంతమంది కొంతమంది ఇమ్యూనిటీ పవర్ బాగుండే వాళ్ళకు కొంతవరకు బాడీ బాగానే ఉంటుంది. కానీ క్రానిక్ డిసీజ్ ఒక్క రోజులో రాదండి. ఒకటి నుంచి ఐదు నుంచి పది సంవత్సరాల మధ్యలో డైజెషన్ సిస్టమ్ బాగాలేకపోతే క్రానిక్ డిసీజెస్ వస్తాయి, అంతే తప్ప ఒక్క రోజులో ఏ క్రానిక్ డిసీజ్ కూడా రాదు.
అచ్చా.
మన సిస్టమ్ మారాలి, మన మైండ్ సెట్ మారితే తప్ప క్రానిక్ డిసీజ్ రాదు. అలవాట్లు మారుతుంటాయి. టైం కాని టైంలో తినడం, టైం కాని టైంలో వాటర్ తాగడం, ఇలాంటి పద్ధతుల వల్లనే మనకు రోగాలు ఎక్కువ తక్కువ అవుతున్నాయి తప్ప అసలు నేచర్ని కానీ ఎప్పుడైతే ఫాలో చేస్తే, ఆయుర్వేద వైద్య విధానం, ఆయుర్వేద మూలం ఎప్పుడైతే ఈ మూలాల్ని మనం అబ్జర్వ్ చేసేసి దాన్ని ఫాలో చేస్తామో ఎంత క్రానిక్ డిసీజ్ అయినా చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట. ఈ అవేర్నెస్ లోపం వల్లనే చాలామంది వాటర్ తాగినా నాకు నేను తినకుండా కానీ నాకు షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయని చెప్పేదానికి వాళ్ళ డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు మాత్రమే ఇలా షుగర్ లెవెల్స్ పెరుగుతుంటాయి. దాన్ని చూసి కంగారు పడి నాకేదో అయిపోయిందని అనుకోవడం కరెక్ట్ కాదు. ఒక అవేర్నెస్ రండి. నాడి వైద్య విధానం ఏం చెప్తుంది, నాడి ఏం చెప్తుంది, ఇంత పెద్ద బాడీకి ఒక ఆయుర్వేద వైద్యులు ఎలా సరిపోతారు, ఒక న్యాచురోపతి డాక్టర్ కూడా ఒక ఇంత పెద్ద బాడీకి ఎలా సరిపోతున్నారు, ఎలా అడ్వైస్ చేస్తున్నారు, న్యాచురోపతిలో ఏం డైట్ కరెక్షన్ చేస్తున్నారు, ఏ టైంలో తినమని చెప్తున్నారు, వాళ్ళు సాయంత్రం కానీ తినొద్దని ఎందుకు చెప్తున్నారు, సాయంత్రం టైంలో ఏ స్ప్రౌట్స్ తినాలి, ఏ టైంలో స్ప్రౌ స్ప్రౌట్స్ తినాలి, ఎర్లీ మార్నింగ్ మాత్రమే స్ప్రౌట్స్ తినాలి. నేను మధ్యాహ్నం తింటా సాయంత్రం తింటా అంటే స్ప్రౌట్స్ కూడా డైజెషన్ కావు, ఎందుకంటే అవన్నీ సోక్ చేసినవి ఉంటాయి.
ఓకే.
అంటే హెవీ డైట్ అనమాట అది. స్ప్రౌట్స్ అనేటివి ప్రోటీన్ ఫుడ్, అంతా కూడా హెవీ డైట్, దానికి చాలా టైం పడుతుంది డైజెషన్ అవ్వడానికి. దాంతోపాటు డ్రై అంటే మనం డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటి స్ప్రౌట్స్ తిన్నప్పుడు కానీ అవి తిన్న ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి, అప్పుడే ఈజీగా డైజెషన్ అవుతుంది. అప్పుడే మన బాడీకి ఆ ప్రోటీన్, ఆ విటమిన్స్ అన్నీ కూడా బాడీకి అందుతాయి, అంతవరకు అందవు.
ఓకే.
చాలామంది అనుకుంటారు నేను స్ప్రౌట్స్ తింటా, సలాడ్స్ తింటా నేను, అయినా నాకు ప్రాబ్లం ఉంది అని అంటే టైం కానీ టైంలో తినడం వల్ల, టైం కానీ టైంలో ఏదంటే అదే తినడం వల్ల కానీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక టైమింగ్ సెన్స్ ఉంది. నాడి ఒకటి, నాడి ఈ పంచభూత వైద్యం అనేది ఒక టైం ఉంది, దానికి ఎమోషన్స్ కూడా ఉన్నాయి. ఈ ఎమోషన్స్ కూడా ఏం చెప్తున్నాయి అనేది కూడా ఇక నాడీ వ్యవస్థలో చాలా ఇంపార్టెంట్. మా దగ్గర వచ్చి కూర్చు నా దగ్గర వచ్చి కొంతమంది పేషెంట్స్ వస్తుంటారు, ఇలా నాడి పట్టుకొని ఏంటంటే ఇంతగానం బాధపడుతున్నారు మీరు, ఎందుకు ఇంత ఏడుపు వస్తుంది మీకు, ఎవరు లేనప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పేసరికి వాళ్ళకి అప్పటిదాకా అర్థం కాకుండా ఏంటి సార్ నేను నాలుగు గోడల మధ్యలో ఏడ్చింది కూడా సార్ చెప్పగలుగుతున్నాడు అని చెప్పేసి చాలామంది షాక్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ నాడీ వ్యవస్థలో లంగ్స్లో ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అది దుఃఖాన్ని క్రియేట్ చేస్తుంది, వాళ్ళ లివర్లో ప్రాబ్లం ఉంటే కోపాన్ని, ఇరిటేషన్ని క్రియేట్ చేస్తుంది, ఎవరికైతే కిడ్నీలో ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకు భయాన్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
అందుకే ఈ నాడీ వ్యవస్థ గుణం కూడా చెప్తుంది అనమాట, బాడీ యొక్క గుణాన్ని కూడా చెప్తుంది, ఎమోషన్ని కూడా చెప్తుంది. దానికి తగినట్టుగా ట్రీట్మెంట్ ఏందనేది కూడా నాడీ వ్యవస్థలో ఆయుర్వేద వైద్య విధానంలో నేచర్ క్యూర్లో చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ ఉన్నాయి.
ఓకే.
ఆ వైద్య విధానాన్ని చేసుకుంటూ ఈరోజు ఇక్కడ దాకా.
కిడ్నీలు, లివర్, మన లంగ్స్ మన ఎమోషన్ని కూడా తెలియజేస్తాయి.
లంగ్స్, స్టమక్, హార్ట్ ఇవన్నీ కూడా మనం అనుకుంటాం.
ఓకే.
హార్ట్ ఆ హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకే హ్యాపీగా ఉండాలనుకుంటారు, జాయిగా ఉండాలనుకుంటారు. కొంతమంది ఆపోజిట్ దేంది అని అంటే హ్యాపీకి ఆపోజిట్ ఈగో. ఈ ఈగో ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఖచ్చితంగా హార్ట్ లైన్ బ్యాలెన్స్ ఉంటుంది. బాగా చూడండి, వాళ్ళ సంతోషం కోసం వాళ్ళు ఏమైనా స్ట్రిక్ట్గా చాలా డిసిషన్ తీసుకునేది అంటే ఈ హార్ట్ ప్రాబ్లం వాళ్ళే.
ఆహా.
చాలామంది అంటారు నీకు అసలు గుండెనే లేదు, ఇంత కూడా కనికరం కూడా లేదని అంటారు. అంటే ఈగో ఉండే వాళ్ళ కనికరం ఉండదండి. అంటే ఇది హార్ట్ యొక్క గుణం, ఇది అలా చెప్తుంది.
ఓకే.
ఈ చిరాకు ఇవన్నీ కూడా మనం ఎగ్జాంపుల్ చూడండి, చాలామంది లివర్ ప్రాబ్లం వచ్చేసి కోపం కోపడుతుంటారు. లివర్ ప్రాబ్లం వచ్చినప్పుడు చిరాకు, కోపం ఇవన్నీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ చిన్నపిల్లలకు కూడా ఉంటుంది ఈ ప్రాబ్లం. చిన్నపిల్లలు కూడా ఇండైజెషన్ ప్రాబ్లం అయ్యి లివర్ ప్రాబ్లం అవ్వడం వల్ల కోపం, చిరాకు అని చూపిస్తారు. పెద్దవాళ్ళ దాంట్లో ఏమంటారు, నీకు బీపీ ఎక్కువ ఉంది అందుకే నీకు ఇంతగానో అరుస్తున్నావు, ఇంతగానో కోపడుతున్నావు అని చెప్పేసి అని అంటారు. కోపం అనేది లివర్కి సంబంధించింది అంతే తప్ప బీపీకి సంబంధించింది కాదు.
ఓకే.
బీపీ అనేది డిసీజ్ కాదు. బీపీ అనేది ఒక ప్రాసెస్ పేరు. బ్లడ్ ప్రెషర్, హార్ట్ ప్రెషర్తో అన్ని ఆర్గాన్స్కి బ్లడ్ ప్రెషర్ పంపిస్తుంది. అది ప్రాసెస్ పేరే తప్ప డిసీజ్ పేరు కాదు. బీపీని ఎవరు భయపడకండి.
లాస్ట్ టైము ఒక చిన్న టిప్ చెప్పారు, సెవెన్ టు నైన్ తినాలి, నైన్ టు లెవెన్ అనేది ఫాస్ట్ చేయాలి షుగర్ ఉన్న వాళ్ళు, కంట్రోల్ అవుతుంది అని చెప్పి.
అవును, ఫాస్టింగ్ ఉండాలి. అవును అవును.
ఇప్పుడు షుగర్ ఎక్కువగా అంటే బాగా స్పైక్ అవుతుంది అనుకోండి, వాళ్ళు డైట్ చేస్తున్నా కానీ, మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఈ టైం టేబులే చెప్తానండి. మార్నింగ్ ఖచ్చితంగా ఈ బ్రహ్మముహూర్తంలో లేవండి. అంటే ఈ three to five three to three o'clock నుంచి ఫైవ్ ఓ క్లాక్ మధ్యలో బ్రహ్మముహూర్తం అంటారు దాన్ని.
త్రీ o'clock?
అంటే అది లంగ్స్ టైం. లంగ్స్ టైం అంటే ఊపిరితిత్తుల యొక్క టైమింగ్ అనమాట అది.
ఓకే.
అంటే ప్రతి ఒక్కరూ ఒకప్పుడు బ్రహ్మముహూర్తంలో లేచి వాళ్ళ పనులు అనేది స్టార్ట్ చేసుకునేది. యోగా చేసినా, సాధన చేసినా, మెడిటేషన్ చేసినా, ప్రాణాయామం చేసినా, ఈ టైంలో చేసిన వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ హెల్త్ని వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ బాడీ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. బ్రహ్మముహూర్తం యొక్క విలువ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప తెలియదు. అది అనుభవించండి. ఆ టైంలో ఒక్కసారి ప్రాణాయామం చేసి చూడండి, ఈ ఊపిరితిత్తుల టైంలో యోగా చేసి చూడండి, ఆ ఊపిరితిత్తుల టైంలో ఒక్కసారి ధ్యానం చేసి చూడండి. మీకు ఎందుకు ఆ టైం తెల్లవారుజాము లేచి చదువుకోమని అంటే నైట్ లేట్ నైట్ దాకా చదువుకునే బదులు లే నైట్ తొందరగా పడుకొని మార్నింగ్ లేచి ఒక్కసారి చదువుకొని చూడండి. ఆ పిల్లల మెమొరీ పవర్ చూడండి ఎంత ఇంప్రూవ్ ఉంటుంది. అంటే ఇలాంటి చాలా విషయాలు మనము అంటే ఈ మోడర్న్ సిస్టంలో లేట్ నైట్ తినడం, లేట్గా పడుకోవడం ప్యాషన్ అయిపోయింది. కానీ తెల్లవారుజామున మార్నింగ్ లేచేసి వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ పోతే sugar, B P, thyroid, chronic disease ఒక లెక్క కాదండి అసలు. మనం మార్నింగ్ లేచినప్పటి నుండి ఈ లంగ్స్ టైంలో లేచి యోగా ప్రాణాయామాలు చేసి దాని సెవెన్ టు నైన్ మధ్యలో ఈ లార్జ్ ఇంటెస్టైన్ అంటే కాలకృత్యాలు అన్నీ కూడా చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి సెవెన్ టు నైన్ మధ్యలో కడుపు నిండా తిని నైన్ టు లెవెన్ మధ్యలో ఫాస్టింగ్ చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ డిసీజెస్ రావండి.
ఓకే.
ఇది టైమింగ్స్, నేచర్ ఈ టైమింగ్స్నే చెప్పింది. కరెక్ట్గా మనం ఆలోచిస్తే ముప్పై నలభై ఏళ్ళ కింద ఈ టైమింగ్ ప్రతి ఒక్కరు ఫాలో చేసిండ్రు. ఈ టైం టేబుల్ ఎప్పుడైతే డిస్టర్బ్ అయిందో షుగర్ పేషెంట్స్ వందలో పది మంది ఉండేది ఈరోజు తొంభై మంది ఉన్నారు. రీజన్ ఏంటి అంటే టైం కానీ టైంలో తినడం వల్లనే sugar levels up and down అవుతున్నాయి. షుగర్ లెవెల్స్ ఎప్పటికీ కంట్రోల్ అవ్వట్లేదు. ట్యాబ్లెట్ తీసుకున్నా, ఇన్సులిన్ తీసుకున్నా, పెద్ద పెద్ద డాక్టర్లతో వెళ్ళినా కంట్రోల్ కాకపోవడం రీజన్ ఏంటి అంటే టైం కానీ టైంలో తినడం, ఇండైజెషన్ ఫుడ్ ఎక్కువ తినడం, లేట్ నైట్ ఫుడ్ హెవీ లేట్ నైట్గా ఈజీ డైజెషన్ ఫుడ్ కాకుండా హెవీగా తినడం వల్లనే ఈ షుగర్ లెవెల్స్ అనేటివి ఎక్కువ తక్కువ అవుతున్నాయి. క్రానిక్ డిసీజ్కి రూట్ కాజ్ ఈ అంటే టైం కానీ టైం తినడమే మన క్రానిక్ డిసీజ్కి రూట్ కాజ్.
ఓకే, సో ఇన్ని ఉంటాయి అనమాట. ఎందుకు వాటర్ తాగితే మీకు షుగర్ హైక్ అవుతుందంటే ఇది రీజన్. షుగర్ ఓన్లీ వాటర్ కాదు, ఏం తిన్నా కానీ షుగర్ హైక్ అవ్వకుండా ఉండాలి, ఎలా ఉండాలి అని కూడా సార్ చెప్పారు. కాబట్టి ఇవి పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాం. Thank you sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.